ఒకరోజు చంటి బిడ్డను తీసుకొని అమ్మ అలా బయట కూర్చొని అన్నం పెడుతూ ఉంది. చంటి బిడ్డేమో నాకు అన్నం వద్దంటే వద్దమ్మా, నేను తిననంటే తినను అంటూ మారం చేస్తూ ఉంటాడు. అలా అనకూడదు నాన్న, అన్నం తినాలి. పిట్టలు పక్కనున్న కుక్కలు చూడు ఎంత బాగా అన్నం తింటున్నాయో, నువ్వు కూడా తిను నాన్న అంటూ ఆ చిన్ని బిడ్డను బ్రతిమలాడుతుంది ఆ అమ్మ. ఆ బిడ్డ మాత్రం తిననంటే తిననంటుంది. కానీ ఆకాశంలో చందమామను చూడు నాన్న, అసలు మేఘాల చాటున ఆ మబ్బుల చాటున ఎంత అందంగా కనపడుతున్నాడు. అవన్నీ పక్కకు వెళ్తూ ఉన్నా కానీ చందమామ చూడు నిన్నే చూస్తున్నాడు అని చెప్పింది. ఆ చంటిబిడ్డ మాత్రం ఆహా నన్ను చూస్తున్నాడు కానీ నాకేం చెప్పట్లేదు అని చెప్తున్నాడు. నీకేం చెప్పాలిరా అంటూ చందమామ ఒక్కసారిగా మాట్లాడాడు. నువ్వు నాకు మా అమ్మ చెప్పినవి అన్నీ చేయాలి. అమ్మ పాట పాడుతుంది కదా, చందమామ రావే జాబిల్లి రావే అంటూ పాట పాడుద్ది కదా, అట్ట నువ్వేమైనా చేయాలి. మీ అమ్మ చెప్పినట్టు నేను పాటలు పాడలేను కానీ నాకు ఒక ఐడియా వచ్చింది. ఐడియా ఏమిటంటే, హాయ్ నా నెత్తి మీద టోపీ చూడు, తినరా ఒక ముద్ద, తినరా ఒక ముద్ద అంటూ ఆ చందమామ కూడా బతిమలాడుతుంది. అప్పుడు ఆ చంటి బిడ్డ అంటాడు, నాకు వద్దంటే వద్దు, నువ్వు ఇంకా ఏమైనా చేస్తే అప్పుడు తింటానన్నాడు. ఇంకా ఏం చేయాలరా, సరే హాయ్ హాయ్ అంటూ అర్ధచంద్రాకారంలోకి మారిపోయి హాయ్ చెప్తూ ఉంటాడు. అయినా కానీ ఆ చంటి బిడ్డ మాత్రం నాకు వద్దమ్మా, ఇంకా ఏమైనా చేయాలా చందమామ అని చెప్పేసరికి, ఇంకా ఏం చేయాలరా, సరే మా తమ్ముడిని చూపిస్తాను చూడు అంటూ వాళ్ళ చిన్న తమ్ముడిని చూపిస్తాడు. ఆ చిన్న తమ్ముడు హాయ్ హాయ్ బేటా హాయ్ బేబీ అంటూ హాయ్ చెప్తూ ఉంటాడు. అలా హాయ్ చెప్తూ ఉండగానే ఆ చంటి బిడ్డ మాత్రం ఆహా నువ్వు ఇంకా ఏమన్నా చేయాలి అని చెప్తూ ఉంది. అయినా కానీ పదే పదే హాయ్ చెప్తూ ఉంటుంది. లేదు లేదు నేను నీ మాటలేం విన్ను, నువ్వు ఇంకా మరిన్ని కథలు చెప్పావంటే నాకు, నువ్వు ఇంకా మ్యాజిక్లు చేసావంటే అప్పుడు తింటా అన్నాడు ఆ చంటి బిడ్డ. ఇంకా మ్యాజిక్లా, నేనేం చేయాలరా, సరే ఇటు నాకెళ్ళి చూడు, నేను చేతులు లేకుండానే క్లాప్స్ ఎలా కొడుతున్నాను, భలే తింటాడు భలే తింటాడు మా చిన్ని బేబీ భలే తింటుంది అంటూ చందమామ ఎంకరేజ్ చేస్తూ ఉంటేనే చివరాఖరికి ఆ చిన్ని బిడ్డ ఆహారం తింటుంది. చూసారా అమ్మ ఎలాగ మాయ చేసిందో. చిన్ని బిడ్డ అన్నం తినడానికి చందమామని ఎంత మాయ చేసి ఎన్ని రంగులు వేషాలు వేయించిందో. పిల్లలు అమ్మ ప్రేమను అర్థం చేసుకోండి. మీ అమ్మ దేన్నైనా తీసుకురాగలదు, ఆకాశంలో చందమామను కూడా దించగలదు మీరు అన్నం తింటే అంటూ అమ్మ ఎన్నో మంచి మాటలు చెప్తూ హాయిగా చంటి బిడ్డకి ఆహారం పెట్టింది. పిల్లలు, మీకు ఈ కథ నచ్చిందా? చిన్ని బేబీ ఆహారం తింటూ నచ్చిందా? ఈ కథలో చందమామ హాయ్ చెప్తూ ఎంతో సంతోషంగా మిమ్మల్ని పలకరిస్తూ ఉన్నాడు కదా. మరి మీకు ఈ కథ నచ్చితే ఒకసారి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు చందమామ కూడా మీకు ఇలాగే హాయ్ చెప్తాడు. మీ అమ్మ కూడా మీకు ఎంతో బాగా ఆహారం తినిపిస్తుంది. Please like, share and subscribe.